Hi friends, good evening. ఎందుకంటే ఇది గుడ్ ఈవినింగ్ టైంలో వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను అనేసి ఇక్కడ గుడ్ ఈవినింగ్ అని అనేసాను. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు అయితే వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ వ్లాగ్ అయితే ఫ్రైడే రోజు ఈవినింగ్ తీసిన వ్లాగు. అదేవిధంగా దాంట్లోనే సాటర్డే రోజు కూడా వ్లాగ్ తీసాను కదా. ఆ 2 డేస్ అయితే నేను ఈ 2 డేస్ వ్లాగ్ అనేది ఒకసారే పోస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ సాటర్డే రోజు ఈవినింగ్ అయితే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికైతే వచ్చేసారు. ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళైతే ఇంకా డ్రెస్సెస్ అనేది చేంజ్ చేసుకుంటానికైతే బ్యాగులు అక్కడ పెట్టేసి, ముందైతే డ్రెస్ చేంజ్ చేయకుండానే షాప్లోకి వచ్చేసి ఇక్కడ చూడండి కోట్ అనేది తీసేసి వాళ్ళ డాడీకి ఇచ్చేస్తున్నాడు. ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఫ్రిడ్జ్లో నుంచి అయితే ఒక కూల్ డ్రింక్ అనేది తీసేసుకొని తాగటానికి వెళ్ళిపోతాడు. వీళ్ళిద్దరూ డ్రెస్సులు చేంజ్ చేసుకునే లోపు ఇక్కడ వాళ్ళు ఫ్రెష్ అయ్యే లోపు ఇక్కడ నేను వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఇక్కడ కారం బూందీ అంటాం కదండి, ఆ కారం బూందీ అయితే మా సైడ్ అయితే ఎక్కువగా కారాస్ అయితే అంటాము. అదైతే ప్రిపేర్ చేద్దాము అనేసి ఇక్కడ శనగపిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా మనము శనగపిండిని కలిపి ఈ మెథడ్లో అయితే నేను కలిపి ఇక్కడ ఈ విధంగా అయితే చేస్తున్నాను. మీకు ఇంకా నా ఛానల్లో మీకు కారాస్ మెథడ్ అనేది చూడాలి అనుకుంటే రవి లాలూస్ కిచెన్లో కారాస్ అయితే నేను ఇక్కడ బూందీ కారం బూందీ అనేది పెట్టాను వీడియో. అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. దాంట్లో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. కారం బూందీ వీడియో అనేది ఫుల్గా పెట్టాను. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ మనం ఫస్ట్ టైం చేసినా కానీ కారం బూందీ అనేది పూస పూసలాగా రావటానికైతే నేను ఇక్కడ ఏ విధంగా చేసుకున్నాను అనేసి ఆ వీడియోలో చెప్పాను. అక్కడ ఒకసారి మీకు కావాలి అనుకుంటే ఫుల్ లింక్ వచ్చేసి నేను ఈ వీడియో కింద అయితే లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను పూర్తిగా కారాస్ మొత్తం చేసిన తర్వాత బూందీ కారం బూందీ అనేది చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇక్కడ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఈరోజు ఈ విధంగా అయితే కారం బూందీ అయితే చేసి పెట్టాను. ఈ విధంగా కారం బూందీ చేసిన తర్వాత మేము ఇక్కడ టీ తాగేద్దాము అనేసి ఇక్కడ నేనైతే టీ పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా నేనైతే టీ అల్లం వేసి ఇక్కడ నేనైతే ఈవినింగ్ టైంలో అల్లం టీ వేసి అల్లం టీ అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను. చూడండి, మార్నింగ్ ఈవినింగ్ అయితే తప్పకుండా టీ అయితే ప్రతి ఒక్కరూ తాగుతారు కదండి. ఇక్కడ టీ అయితే తాగేసిన తర్వాత ఇది ఎర్లీ మార్నింగ్ అండి. మార్నింగ్ నెక్స్ట్ డే సాటర్డే రోజు మార్నింగ్ అండి ఈ వ్లాగ్ వచ్చేసి. ఇక్కడ నేను దీన్ని కంటిన్యూ చేస్తున్నాను చెప్పాను కదా. మా ఫ్రైడే రోజు ఈవినింగ్ది, సాటర్డే రోజు అయితే నేను వీడియో అనేది ఇక్కడ రెండు కలిపి వ్లాగ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేనైతే మార్నింగ్ టీ తాగేసాను. ఇక్కడ బిస్కెట్స్ వేసి టీ తాగానని షార్ట్ అనేది పెట్టాను కదండి. ఆ వీడియో అయితే ఇక్కడ చూడండి, నేను ఇక్కడ టీ అనేది మార్నింగ్ మార్నింగ్ అయితే ఇక్కడ పిల్లలకి స్కూల్ లేదని ఇక్కడ ప్రశాంతంగా టీ తాగుదామనేసి ఇక్కడ కూర్చొని అయితే టీ తాగుతున్నాను. ఎందుకంటే సాటర్డే రోజు వాళ్ళకి హాలిడే కాబట్టి ఇక్కడ నేనైతే టీ తాగుతున్నాను. టీ తాగేసిన తర్వాత నా బయట వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మధ్యాహ్నం పిల్లలకి లంచ్లోకి అయితే ఇక్కడ నేను పులిహోర అదే విధంగా పెరుగన్నం అయితే చేశాను. ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనేసి ఇక్కడ నేను పులిహోర పెరుగన్నం అనేది ఈ విధంగా రెడీ చేశాను పిల్లల కోసం. మధ్యాహ్నం అయితే ఇవి చేసేటప్పుడు నేను ఇక్కడ చూడండి పిల్లలు అయితే మట్టితో ఏ విధంగా ఆడుతున్నారో. అది కాక పవర్ కూడా లేదండి. పవర్ ఇక్కడ వర్షం పడేసరికి పవర్ అయితే తీసేశాడు. టీవీలు కూడా రావట్లేదు కదా చూడడానికి అనేసి ఇక్కడ పిల్లలు అయితే మట్టితో ఆడడానికి అంతా కూడా సిద్ధం ఈ విధంగా చేసుకున్నారు. చూడండి, కింద మట్టి పడితే నేను తిడతాను అనేసి ఇక్కడ మనం బియ్యం బస్తా ఒకటి ఉంటుంది కదండి, ఆ బస్తా మీద మట్టి అయితే వేసుకొని ఈ విధంగా అయితే ఇక్కడ పిల్లలిద్దరు కూడా ఆడుకుంటున్నారు. ఇక్కడ పాప అయితే ఈ విధంగా ఆడుతుంటే బాబు కూడా వచ్చేసి మట్టి తీసుకురావడానికి అయితే యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా అయితే అక్కడ వాడు మట్టిని కూడా సిద్ధంగా రెడీ చేసుకుంటున్నాడు వాడు కూడా ఆడుకోవడానికి. ఇక్కడ పాప ఈ విధంగా ఆడుతుంటే నేను బాబుని చూపిస్తాను రండి. బాబు అయితే ఎక్కడ ఆడుతున్నాడో చూడండి. ఇక్కడ నేను నిన్న గార్డెన్ టూర్ చేశాను కదా, ఆ గార్డెన్ టూర్లో వాడు అక్కడ మట్టి, ఈ మామిడికాయ చెట్టు కింద మట్టి ఉంటే ఆ మట్టిని అయితే వాడు తవ్వి డబ్బాకైతే జగ్గుకు అనేది వేసుకొని రెడీ చేసుకుంటున్నాడు. చూసారు కదా, నేను ఇక్కడ వీడియో తీస్తున్నానని ఈ విధంగా అయితే వేస్తున్నాడు. చూడండి, ఇక్కడ వాడు తవ్వుకొని ఈ డబ్బాకైతే మొత్తం కూడా మట్టి అనేది వేసుకుంటున్నాడు. నేల అనేది కొంచెం గట్టిగా ఉండేసరికి ఎక్కువగా కష్టపడి తవ్వుతున్నాడండి. ఇక్కడ ఈ విధంగా తవ్వుకొని డబ్బా నిండా అయితే తీసుకొని వస్తాడు మట్టి మొత్తం కూడా. చూడండి, ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తుంటే పక్కన వచ్చేసి నేను వీడియో తీస్తున్నాను అనేసి ఇక్కడ నన్నైతే ఈ విధంగా అంటూ ఉన్నాడు. కొంచెం వాతావరణం చల్లగా ఉండేసరికి మనకి వెదర్ అనేది కొంచెం బాగా చల్లగా ఉందండి. ఇక్కడ చూడండి, బాబు అయితే మట్టి మొత్తం కూడా తవ్వుకొని ఈ విధంగా జగ్గుకైతే వేసుకొని లోపలికి వస్తాడు. చూడండి, జగ్గు నిండా తీసుకొని వస్తాడు, చూపిస్తాను అది కూడా. చూడండి, వాడైతే ఇంకా తవ్వలేకపోతున్నాడు. ఈ విధంగా తవ్వుకొని చూడండి జగ్గు నిండా తీసుకొని వస్తున్నాడు. చూసారు కదా ఏ విధంగా తీసుకొని వస్తున్నాడు ఆ మట్టిని. చూడండి, ఆ మట్టితో అయితే ఇప్పుడు ఇద్దరు కలిసి అక్క తమ్ముడు ఇద్దరు అయితే ఆడుకుంటారు. ఆ వీడియో అనేది నేను ఇంకా షూట్ చేయలేదు, కొంచెం పని ఉండి ఇంట్లోకి వెళ్ళిపోయాను.
ఇక్కడ నిన్న గార్డెన్ టూర్ చేశాను కదండి. ఆ గార్డెన్ టూర్లో మనకి బత్తాకాయలు చూపించాను కదా, లోపటికి చెట్టు లోపటికైతే ఇంకా కాయలు ఎక్కువగానే ఉన్నాయి. ఈ సంవత్సరం కాపు అనేది కొంచెం ఎక్కువగా కాసింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.